హాయ్ అండి, Vijaya sweet homకి స్వాగతం. ఈరోజు చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తారో చూద్దాము. సింపుల్ మెథడ్లో బ్యాచిలర్స్ కూడా సింపుల్గా తయారు చేసుకునే విధంగా చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా చికెన్ కర్రీ చికెన్ని శుభ్రంగా కడుక్కొని ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి కడాయిలో. తర్వాత కొంచెం పుదీనా వేసుకొని బిర్యానీ ఆకు రెండు ఆకులను వేసుకోవాలి, రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేసుకోవాలి చేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ది ఉండాలండి, అప్పుడైతేనే బాగుంటుంది టేస్ట్. ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అది నూనెలో బాగా రెడ్గా అయిన తర్వాత చికెన్ వేసుకొని చికెన్ బాగా నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు ఉంచుకోవాలి బాగా. తర్వాత టమాటా ముక్కలను వేసుకోవాలి, రెండు మీడియం సైజు టమాటా ముక్కలు. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్, కొద్దిగా పసుపు, రుచికి సరిపోయేంత కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే మీ కారాన్ని బట్టి రెండు స్పీ రెండు టేబుల్ స్పూన్లు కాకుంటే ఇంకా కొంచెం కూడా వేసుకోండి మీ రుచికి తగ్గిట్టు తగినట్టు. తర్వాత ఇది కొంచెం మూడు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి అండి ఇది. దీంట్లోకి ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయని కొద్దిగా నూనెలో వేసుకొని వేయించి వేసుకొని వేగిన తర్వాత ఈ కొబ్బరి పేస్ట్లో కొబ్బరి పొడిలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకుందాము. దీంట్లో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి పేస్ట్ దీంట్లో వేసుకొని చికెన్ కర్రీలో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత తగినంత వాటర్ వేసుకోండి. మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోండి. గ్రేవీ ఎక్కువగా ఉండాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, లేకుంటే కొద్దిగా తక్కువగా వేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకొని తర్వాత తీసి కొత్తిమీర వేసుకొని రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా లేకుంటే చికెన్ మసాలా ఏదైనా వేసుకోండి. లేకుంటే అది ఒక అది ఒక టేబుల్ స్పూన్, ఇది ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. గరం మసాలా, చికెన్ మసాలా ఏదైనా ఒకటే. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానండి గరం మసాలా, అదే వేస్తాను. నేను చికెన్ మసాలా సపరేట్గా ఏమీ వేయను. తర్వాత ముక్క ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఇప్పుడు గ్రేవీ దగ్గర పడింది కదా, మాకు ఇలా గ్రేవీ దగ్గరగా ఉంటేనే మంచిగా బాగుంటుందండి. మీకు ఇంకా కొంచెం పులుసు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముక్కను చెక్ చేసుకోండి ఉడికిందా లేదా. అంతే అండి, ఇంకా ముక్క ఉడికిందంటే ఇంకా చికెన్ కర్రీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ సింపుల్ మెథడ్లో బ్యాచిలర్స్ కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఎంతో కష్టపడకుండా సింపుల్గా చికెన్ కర్రీని చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.